ప్రొఫెషనల్గా వీడియో ఒక ప్రముఖ టీవీ ఛానల్లో వార్తలు వచ్చినట్టుగా ఆ వీడియో తయారు చేసి మొత్తం సోషల్ మీడియాలో అది వైరల్ చేయబడింది దుబ్బాకలో. నేను ఏడు పదిహేను ఇరవైకి నేను గమనించాను. మా అభ్యర్థికి ఫోన్ చేస్తే ఆ ఆ వీడియోలో ఆయన నిన్న hyderabad వచ్చినట్టుగా, hyderabad లో టీఆర్ఎస్ party ప్రముఖుల్ని కలిసినట్టుగా, party మారుతున్నట్టుగా చాలా డ్యామేజింగ్గా వేయడం జరిగింది. అతను మా అభ్యర్థి చెప్పడం, అసలు నేను hyderabad ఏ రాలేదు, అసలు ఇదంతా totally false, bogus, fake news అని. వెంటనే మేము సోషల్ మీడియాపై ఖండనతో పాటు డీజీపీకి, అడిషనల్ చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్కి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. డీజీపీ గారు ఏం చెప్పారంటే, ఈ యొక్క కుట్ర, ఈ యొక్క కాన్స్పిరసీ వెంటనే ఛేదించి పోలింగ్ అయిపోయే లోపలగా, ఇది పెద్ద కష్టం కాదు, ఎందుకంటే ఆ వీడియో ఎవరు పోస్ట్ చేశారో కొన్ని గంటల్లోనే దొరుకుతుంది, వాళ్ళని అదుపులో తీసుకుంటే ఆ వీడియో ఎవరు తయారు చేశారో తెలుస్తుంది. పోలింగ్ లోపల వాళ్ళని అరెస్ట్ చేసి మరి ఈ కుట్రని, ఈ కాన్స్పిరసీ ఎక్స్పోజ్ చేస్తే మరి జస్టిస్ జరుగుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా.